హలో అండి, అందరికీ ముందుగా నమస్కారం. Welcomes to S P village vlogs YouTube channel. ఈరోజు మన స్పెషల్ కొత్తిమీర పుదీనా పులావ్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: క్యారెట్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమోటో, మిల్ మేకర్, పచ్చి బఠానీలు, అల్లం వెల్లుల్లి. అల్లం వెల్లుల్లి టమాటాని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర పుదీనాను కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని లైట్గా హీట్ అవనివ్వాలి. ఇలా లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులోకి జాపత్రి, రెండు బిర్యానీ ఆకులు, ఒక అనాస పువ్వు, చెక్క నాలుగు లవంగాలు, మూడు యాలక్కాయల్ని యాడ్ చేసుకొని లైట్గా గరిటెతో తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, నిలువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలను యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిసేలా ఒకసారి గరిటెతో తిప్పాలి. ఇప్పుడు ముందుగా హాట్ వాటర్లో వేసి పెట్టుకున్న మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చి బఠానీలను కూడా యాడ్ చేసుకోవాలి. మరొకసారి గరిటెతో బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి, టమాటా, కొత్తిమీర, పుదీనా మిక్సీ పట్టిన పేస్ట్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలా ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా వన్ గ్లాస్ బిర్యానీ రైస్ని అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. ఆ బిర్యానీ రైస్ని ఇప్పుడు కడాయిలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ బిర్యానీ రైస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. రైస్ అనేది కరెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ రైస్కి పట్టేలా ఇలా గరిటతో వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలా ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కొత్తిమీర పుదీనా పలావ్ అనేది రెడీ అయిందండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఫైనల్గా రెడీ అయిన పుదీనా పలావ్ అనేది చూడండి, చూడటానికి చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. కాంబినేషన్గా పెరుగు చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. Thank you for watching.